మా అనుభవం అయితే మేము చిన్నప్పటి నుంచి అదే చేస్తున్నాము. మాకు లాస్ అయితే ఏముండదు.
చిన్నప్పటి నుంచి ఇదే చేస్తారు, లాస్ అనేది ఏం లేదు.
ఇదే చేస్తున్నాం, లాస్ అనేది ఏముండదు. ఎందుకంటే మనం చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఈసారి లాభం వచ్చింది, ఈసారి నష్టం వచ్చింది అని ఏముండదు మనకు.
ఎప్పుడైతే లాస్ అయితే ఏం రాలే మీకు
లాస్ అనేది ఉండనే ఉండదు బర్రెల చేసుకుంటే చేసుకుంటే లాస్ అనేది ఉండదు.
చేసుకుంటే.
ఇప్పుడు ఏం చేస్తారు, కొత్తగా పెట్టిన వాళ్ళు ఏం చేస్తారు, ఈ పెండ ఓడేస్తాడు, ఈ గడ్డ ఓడేస్తాడు అని ఉంటుంది. టైంకు మేత వేయరు, అవి చెట్లకు కట్టేస్తారు. దానికి టైం మెయింటైన్ చేయండి, వేస్ట్ అవుతాయి బర్రెలు.
నమస్తే, మీరు చూస్తున్నది manaraithutelugu. నా పేరు యాదగిరి. ఈరోజు అవిశెట్టి జంగయ్య గారి డైరీ ఫామ్ దగ్గర ఉన్నాం. ఎప్పటి నుంచి చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో అడిగి తెలుసుకుందాం. గ్రామం రంగపురం, మండలం మంచాల్, జిల్లా రంగారెడ్డి. అవిశెట్టి జంగయ్య గారిని ఎలా చేస్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం డైరీ ఫామ్ గురించి. నమస్తే అన్న.
నమస్తే.
డైరీ ఫామ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది చేయబట్టి?
ఒక 10 ఏళ్ళు అవుతుంది చేయబట్టి.
10 ఏళ్ళు. ఏం చేసిరు అంతకుముందు?
అంత ముందుకు డైరీ పెట్టలేదు, చెట్లకే కట్టేసుకుని 20-25 ఏళ్ళ సంది మేపుతున్నాం మేము బర్రెలు.
అంటే 20-25 ఏళ్ళ నుంచి బర్రెలు ఉన్నాయి.
ఉన్నాయి కానీ మేము షెడ్లు వేసుకోలేదు. 2005లో నా పెళ్ళి అయింది. పెళ్ళి అయినాక ఒక 2-3 ఏళ్ళకు ఇక సపరేట్ బర్రెలు వేసుకొని షెడ్ వేసుకొని ఇక ఒక 6-7 ఏళ్ళు అవుతుంది షెడ్ వేసి. అంత ముందుకు షెడ్లోనే కట్టి చిలకల చెట్ల పొంటే కట్టేసేది. అప్పుడు మామూలుగా ఉండేది, పాలు ఉండేది. ఇక ఒక 10-20 లీటర్లు, 10-15 లీటర్ల కంటే ఎక్కువ ఉండకపోయేది.
అప్పుడు ఎన్ని బర్రెలు ఉన్నాయి
అప్పుడు ఎన్ని ఉన్నాయి? అప్పుడు మా తమ్మునివి అందరు వచ్చేసి ఒక 10 బర్రెలు ఉండే అందరు కలిసి.
అందరు కలిసి?
నాయన 2, తమ్ముని ఒక 4, నా ఒక 4, 5, ఒకతాను ఉండే అప్పుడు.
ఆహా, ఒకసారి మీ సొంతంగా ఇప్పుడు పెద్దగా పెట్టింది ఎప్పటి నుంచి పెట్టిరు?
ఒకతాను ఉండే. ఇప్పుడు పెట్టి ఒక 7 ఏళ్ళు అవుతుంది, 6 ఏళ్ళు 7 ఏళ్ళు సపరేట్ చేసి షెడ్ వేసుకోవడం.
అది సపరేట్గా పెద్దగా చేయడం, షెడ్ వేసుకోవడం. షెడ్ వేసుకోవాలి ఎన్ని బర్రెలు ఉన్నాయి మీకు? 6-7 ఏళ్ళ కింద షెడ్ వేసుకున్నాను.
అప్పుడు షెడ్ వేసినప్పుడు ఒక 4, 3, 4 ఉండే, 5 ఉండే అప్పుడు. షెడ్ వేసుకున్నాక, షెడ్ కట్టుకున్నాక ఒక తర్వాత నా 3 బర్రెలు తెచ్చినాం మళ్ళీ.
ఫస్ట్ షెడ్ వేసుకురా 4-5 బర్రెలతోటి.
ఆ 4-5 బర్రెలతోనే షెడ్ వేసుకున్నా. షెడ్ వేసినాక మళ్ళీ ఒక 3 బర్రెలు తెచ్చిన. ఇవి ఒక 4-5, అవి ఒక 3, ఒక 6-7 బర్రెలు అయినాయి ఇక మొత్తం మీద.
6-7 బర్రెలు అయినాయి. ఎంత అయింది షెడ్ ఖర్చు 6-7 ఏళ్ళ కింద పెడితే?
షెడ్ ఖర్చు అప్పుడు వచ్చేసి ఒక 2.50 అయింది అప్పుడు.
2.50 అయింది.
2.50 అయింది కానీ మేమే చేసుకున్నాం, మేస్త్రిని పెట్టుకున్నాము. మేస్త్రిని పెట్టుకొని ఇక పని మేమే చేసుకున్నాం మొత్తం. ఆయన కూలీ రోజు 1000-1200 కట్టించినాం కూలీ. 18,000 అయినాయి ఆయన మేస్త్రికి. ఇక అన్నీ మేమే తెచ్చుకున్నాము, కొనుక్కొచ్చి చేసినాము. 3 లక్షలకు వచ్చింది మొత్తము. ఒక 50,000 మేము సేవ్ చేసుకున్నాము అన్నట్టుగా
ఇప్పుడు మీరు మీ అమ్మ నాన్నతో కలిసి పక్కకు సపరేట్ చేసుకోవాలి షెడ్ వేసుకున్నారు ఫస్ట్.
షెడ్ వేసుకున్నాం.
ఏమేమి పంటలు పండిస్తారు ఈ బర్రెలతో పాటు?
బర్రెలతో పాటు వరి పండిస్తాం, జొన్నలు రెండోటి ఇక పచ్చకూరలు, ఇక కాయగూరలు, టమాటా కానీ, ఇక వంకాయలు కానీ, అది కూరగాయలు వేస్తాం.
కూరగాయలు పండించుకుంటూ డైరీని నడిపిస్తుంటారు.
డైరీని నడిపిస్తాం.
మీరే చేసుకుంటారు ఇక్కడ?
మొత్తం ఇక ఓన్ మేమే చేసుకుంటాం.
కూరగాయలు ఇది మీరే చేసుకుంటారు. ఇప్పుడు డైరీలో ఎన్ని barrelu ఉన్నాయన్న?
ఇప్పుడు 8 barrelu ఉన్నాయి ఇంట్లో.
8 barrelu. 8 పాలు ఇస్తాయా?
8 ఇస్తున్నాయి, 8 ఇస్తున్నాయి barrelu. మళ్ళా కట్టినాయి barrelu. Barrelu ఇప్పుడు సుడి ఉన్నాయి, ఒక్కొక్కటి 5 నెలలు 6 నెలల సుడి ఉన్నాయి.
ఒక్కొక్కటి ఎంత ఇస్తాయి పాలు మీ షెడ్లా?
మా షెడ్లో ఒకటి 3 లీటర్ ఇస్తుంది పూటకు, ఒకటి 4 ఇస్తుంది, ఒకటి 5 ఇస్తుంది, ఒకటి 6 వరకు ఇస్తుంది. దాని కెపాసిటీ బట్టి ఇస్తాయి barrelu.
3 నుంచి 6 వరకు పూటకు.
పూటకు.
ఒక్కొక్కటి ఎన్ని పాలు ఇస్తాయి? ఎంతకు తెచ్చి ఒక్కొక్క బర్రెని?
ఇది మన షెడ్లో పుట్టింది, మన బర్రె పుట్టింది ఇది. ఇది పూటకు ఒక 3 లీటర్లు ఇస్తుంది. తొలచూరు పడ్డా చిన్న ఏజ్ ఇది.
మీ షెడ్లో పుట్టింది.
మా షెడ్లో పుట్టింది. ఇది వచ్చేసి ఇది ఊళ్ళోనే తీసుకున్నా, లోన్లో వచ్చింది బర్రె ఇది. ఈ లోన్లో వచ్చింది ఒక 35,000 తీసుకున్నా అప్పుడు.
ఎన్ని సంవత్సరాల కింద?
సుడున్న బర్రె. ఇప్పుడు 5 ఏండ్లు అవుతుంది దీన్ని తీసుకొని. 35,000 తీసుకున్నప్పుడు దీన్ని.
ఎంత ఇస్తుంది?
అంటే సుడు ఉండే ఒక 5 నెలల సుడు మీద తీసుకున్నా. ఇది ఒక పూటకు 4 లీటర్లు ఇస్తుంది.
ఒక 4 లీటర్లు.
8 లీటర్లు అవుతాయి మొత్తం దీన్ని. ఇది వచ్చేసి ఈ బర్రె పూటకు 6 లీటర్ ఇస్తుంది ఇది. ఈ బర్రె ఈ బర్రె ఈ బర్రె ఈ బర్రె ఈ బర్రె రెండు జత తెచ్చిన.
ఎంత తెచ్చేవాళ్ళు?
ఈ బర్రె ఈ బర్రె రెండు జత 2.50కి తెచ్చిన.
6 కింద.
2,50,000 ఈ రెండు barrelu.
ఎన్ని సంవత్సరాల కింద?
ఇది సెట్ చేసినప్పుడు ఇప్పుడు 6 ఏళ్ళు అవుతుంది ఇది తీసుకొని.
6 ఏళ్ల కింద.
6 ఏళ్ళ కింద.
ఒక్కొక్కటి ఎంత ఇస్తున్నాయి?
ఇప్పుడు ఒక్కొక్కటి ఇదేం పూటకు 6 లీటర్లు ఇస్తుంది ఇది.
అది
ఇది ఒక పూటకు ఒక 5 లీటర్లు ఇస్తుంది ఇది.
పూటకు 5 లీటర్లు.
ఇది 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 మళ్ళా రెండోటి ఇది ఇది వచ్చేసి దాందే, దీనికే పుట్టింది ఇది, మన దొడ్లే పుట్టింది ఇది.
6 సంవత్సరాల కింద తెచ్చి దానికే పుట్టింది బర్రె.
దానికే పుట్టింది ఇది. ఇది ఇది మళ్ళీ మన దగ్గరనే.
ఎంత ఇస్తుంది అది?
ఇది పూటకు 3-3 లీటర్ 4-4 లీటర్ ఇస్తుంది ఇది. ఇది తొలచూరు పడ్డనే, ఇది కూడా దొడ్లే పుట్టింది.
అది తొలుతు పడ్డేనా?
ఇప్పుడు వచ్చేసి ఇవి ఈ రెండు జత తెచ్చినవి.
అవి రెండు
ఈ రెండు 2 లక్షలు పెట్టి తెచ్చినాయి ఈ రెండు barrelu.
ఒకటి లక్ష.
ఒక్కొక్కటి లక్ష. ఇది ఇది రెండు.
ఎంత ఇస్తాయి మరి అవి?
ఇవి రెండు. ఈ బర్రె జర తక్కువ ఇస్తుంది పాలు.
ఎంత ఇస్తుంది?
ఈ పూటకు ఒక 4 లీటర్లు ఇస్తుంది అంతే. అది బర్రె పెద్దగా ఉంది కానీ పూటకు 4 లీటర్లు ఇస్తుంది అది. ఇది బాగానే పూటకు ఒక 3 5 లీటర్ ఇస్తుంది ఇది.
పూటకాయలు.
ఆ పూటకు 5 లీటర్లు ఇస్తుంది ఈనప్పుడు. ఇప్పుడైతే తగ్గినాయి, కట్టింది. ఇప్పుడు ఆల్రెడీ 6 నెలల సుడు ఉంది ఇది, 6-7 నెలల సుడు ఉంది ఇది. ఇది ఈ పడ్డ నేను తెచ్చినప్పుడే, వీడికి వచ్చినప్పుడు ఎంట వచ్చింది బుడ్డ దూడిది. దీని వెంబటి వచ్చింది ఇది. అంటే వీడికి వచ్చినాక నేను అంటే అప్పుడు సుడిబారి అన్ని కొట్టించినాము. వీడికి వచ్చిన ఎంట వచ్చింది, పాలు చీకుతుంది అప్పుడు ఇది. ఈ బర్రెను 55,000కు, అంటే రెండు barrelu కలిసి ఒక 1,30,000కు తెచ్చిన రెండు barrelu అప్పుడు. ఇప్పుడు 6-7 ఏళ్ళు అవుతుంది, 8 ఏళ్ళు అవుతుంది ఈ బర్రెను తెచ్చి. దీని జాత ఇది, దీని జాత ఇంకొకటి తెచ్చిన. అయితే ఇది పూటకు ఒక 4-4 లీటర్ ఇస్తుంది ఇది.
పూటకు 4.
4 4 4 ఇస్తుంది.
ఈ ఒకదాన్ని అమ్మేసిన, ఇది ఒకటి ఉంది. ఈ పడ్డ దాందే, మన దగ్గరనే పుట్టింది ఇది. ఈ తున్నపోతు ఆ బర్రెది, ఆ పెద్ద బర్రెది ఇది.
పెద్ద
6-6 లీటర్ ఇస్తుంది అది పూట, 12 లీటర్ ఇచ్చే బర్రెది ఇది. దాన్ని ఉంచుకున్నాం అన్నట్టు. ఈ పడ్డ మన దొడ్లోనే పుట్టింది ఇది ఇట్లా. ఈ దున్నపోతు ఈ పడ్డ రెండు అట్లా.
దున్యా సాదుకుంటారు?
సాదుకుంటున్నా, పడ్డలు సాదిన.
బయట ఉన్న పడ్డలుగా దొడ్లో పెట్టినాయి.
అన్ని దొడ్లే పుట్టినాయి పడ్డలు ఇక.
ఇప్పుడు అన్ని barreలు దూళ్ళు ఉన్నాయా?
అన్నిటికి ఉన్నాయి దూళ్ళు. 8 barrelu ఇన్నాయి. 8 బర్రెలకు 8 దూళ్ళు ఉన్నాయి. 8 దూళ్ళకు ఒకటి, 8 దూళ్ళల్లో 3 దున్నపోతులు ఉన్నాయి, 5 ఆరు దూళ్ళు ఉన్నాయి. అవి మొత్తం జాస్తాయి ఇక, అవి వాటను అట్లనే ఇక. సాది barre ముదురు అవుతుంటే ముదురు barre తీసేసి అవి సెట్ చేసుకుంటా.
చెక్ చేసుకుంటారు.
ఇప్పుడు 3 పడ్డలు ఇంతాయి తొలిచూరు ఇప్పుడు మళ్ళీ నాకు. 3 పడ్డలు ఇన్నాక అవి ఏం చేస్తాయి, బయట ఇంకోటి ఉన్నాయి ఆ పడ్డలు. ఆ పడ్డలు ఇవి కట్టి ఇవి ఎండిపోయే వరకల్లా అవి కడతాయి ఈసారి మళ్ళీ సెట్ అవుతాయి ఇక.
ఎన్ని రోజులు పాలిస్తాయి ఇట్లా?
ఇట్లా ఈనాక ఒక 6 నెలలు దాకా ఇస్తాయి, 4 నెలలు, 3 నెలలు ఖచ్చితంగా 3 నెలలు మంచిగా ఇస్తాయి పాలు.
6 నెలలు.
3 నెలలు దాటినాయి అంటే మళ్ళీ కడతాయి barrelu. కట్టినాయి అంటే barrelu కట్టినాయి అనుకో పాలు తగ్గుతాయి.
కట్టంగానే తగ్గుతాయా?
తగ్గుతాయి.
ఎమ్మటే
ఎమ్మటే అంటే ఇక ఒక అర్ధ లీటరు పావు లీటరు అట్ట అట్ట తగ్గుకుంటూ వస్తుంటాయి ఇక.
చిన్న చిన్న తాగుకుంటా.
చిన్న చిన్న తగ్గుతుంటాయి.
అట్లా ఎన్ని రోజులకు తగ్గుతాయి?
అట్లా ఒక కట్టినాక ఒక 5 నెలల వరకు దాకా, 4 నెలలు, 3 నెలలు 4 నెలలు మంచిగా ఇస్తాయి. 5 నెలల దాకా, 4 నెలల దాకా కట్టినాక ఒక 6-7 నెలల సుడి అయింది అనుకో, ఆ నుంచి ఎండిపోతుంటుంది. ఒక పూట పెడుతుంది బర్రె, ఒక పూట పెట్టి తంతుంటుంది ఇక, ఇయ్యదు ఇక. 2 పూటలు ఒక పూట ఇచ్చినట్టు ఒక పూట ఇయ్యనట్టు ఇస్తుంది. ఇక ఊకే ఏం తిప్పలు పెడతాం అని మేము ఏం చేస్తాం, ఎండ ఒక పూట వింటాం ఇక. ఆ ఒక పూట కూడా కొన్ని రోజులు, ఒక నెల రోజులు 15 రోజులు ఇవ్వగానే అది కూడా తక్కువ అవుతుంది. ఆ దూడ ముదురుతుంటుంది కడుపులు ఇక. అది ముదురుతుంటే ఇక ఈ పాలు తగ్గిపోతుంటాయి, ఇయ్యదు ఇక. పిండినా కానీ మళ్ళీ బర్రె వీక్నెస్ అవుతుంది ఇక.
కట్టిన తర్వాత 6-7 నెలల వరకు పాలిస్తుంది.
ఆ 6 నెలలు 7 నెలల వరకు ఇస్తుంది.
ఎన్ని నెలలకు కడుతున్నాయి మీ ఇట్లా?
barrelu 3 నెలలు బర్రె ఈనాక 2 నెలల 15, 3 నెలలు, 3 నెలల 10 రోజులకు, 2 నెలల 20 రోజులకు అట్లా ఎదకొస్తుంటాయి. దున్నపోతుంటే ఎదకొస్తూనే ఉంటాయి ఇక.
అంటే మీ దగ్గర దున్నపోతుందా?
ఉంది.
ఖచ్చితంగా 3 నెలలకైతే కడతాయి.
బర్రె ఈనాక దున్నపోతుంటే 3 నెలల barrelu కట్టేస్తాయి.
దున్నపోతు మీరు దాదిన కలిసి ఎప్పుడైనా దున్నపోతుందా మీకు?
ఉంది మాకు దున్నపోతు. మేము ఇక్కడ లేకున్నా సపరేట్ బయట తీసుకొచ్చి barrelu కట్టినాక ఉంచుకుంటాము. ఆ నుంచి పంపిస్తాం.
షెడ్లా.
మళ్ళా పంపించినాక ఇక మనం దున్నపోతులు ఆల్రెడీ ఇప్పుడు సాదుకున్నాము. ఇప్పుడు సంవత్సరం 2 సంవత్సరాల నుంచి దున్నపోతు మనది మనకే ఉంది ఇక. మన దున్నపోతే మన బర్రె చూసుకుంటాయి, వేరే వాళ్ళవి కూడా వస్తుంటాయి ఇక అట్లనే అని.
అంటే రోజు దున్నపోతుని వదిలిపెడతారా బర్రెల మీదకి?
వదిలిపెడతాము. అంటే ఇప్పుడు టైం ఇప్పుడు ఎట్లా ఎదకు రావు కట్టే ఇప్పుడు barrelu ఇక టైం లేదు ఇక. ఇక అవి ఎదకొచ్చినప్పుడు ఇక అప్పుడు ఎంట తిరుగుతుంటాయి. అప్పుడు barrelu తిరిగేటప్పుడే చూసేస్తుంది అది. ఒక వారం రోజుల ముందే బర్రె ఎదకొస్తుంది అనగానే ట్రై చేస్తుంటుంది అది ఇక అట్లా.
ఇప్పుడు దూడలు సాదుతారా?
దూళ్ళ సాగుతాం, దూళ్ళ ఆరు దూళ్ళు మొత్తం సాగుతాం, పొద్దులు కూడా సాగుతాం. దున్నపోతులేమో అమ్మేస్తాం, ఆరు దూళ్ళు సాదుకుంటాం అట్లా.
దూడలు సాదుతా అంటారు కదా ఎప్పుడైనా కానీ, దాంట్లో చిన్నప్పటి నుంచి పుట్టిన కానీ ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటారు దూడలు కావాలంటే?
బుడ్డ దూడలను సాదాలంటే బర్రె ఇన్నాక ఒక వారం రోజులు జున్నువాళ్ళు అయిపోయిన దాకా ఫుల్ ఇడిచి పెడతాం దూళ్ళకు. అవి జీకన్నీ ఇడిచి పెడతాను నేనైతే.
జున్నుపాల వరకు.
జున్ను వాళ్ళ వరకు అవి చీకి పక్క జరిగినాకనే వింత పాలు. ఎర్రగా చీకితే, ఆ జున్ను వాళ్ళు చీకితే ఏం కాదు దూడకి. ఇక అప్పుడు సాపు ఉంటుంది, మోషన్స్ కానీ ఏదైనా కానీ సాపు ఉంటుంది. దాంట్లోకి జర విటమిన్స్ అనేది బలం, అది తల్లిపాలు లేక అది అట్లని. ఇక పాలు వింతప్పుడు ఒక వారం రోజుల దాకా పాలు ఆయన పోసుకపోడు. పాలు ఈనాక బర్రె తీసుకపోడు, లేత పాలు అని తీసుకపోరు వాళ్ళు. ఇక పాలు అయినాక వారం రోజుల దాకా మంచిగా చీకని ఇడిచి పెడతాను నేను. ఇడిచిపెట్టినాక పాలైన పోసుకపోయేటప్పుడు ఒక రొమ్ము ఇడిచి పెడతాం. రొమ్ము సగం ఇడిచి పెడతా. రొమ్ము సగం ఇడిచిపెడితే ఇక రోజు రోజుకు పెరుగుతూ ఉంటే దూడ పెద్దగా అవుతుంటే పాలు తక్కువ ఇడుస్తుంటాం.
చిన్నగా ఉన్నప్పుడు ఒక 2-3 రోజులు పెట్టి పెద్దగా అయినప్పుడు తక్కువ వదిలిపెడతారు.
ఇక పెద్దగా అవుతుంటే గడ్డి వేస్తుంటాం, మేస్తుంటుంది. అది చిన్న చిన్న గడ్డి కొరుకుతుంటుంది. ఇక మనం పాలు తక్కువ చేస్తేనే గడ్డి తింటుంది అది. ఎక్కువ మనం విడిచిపెట్టినామనుకో గడ్డి తినదు ఇక.
ఇప్పుడు ఎక్కువ ఇచ్చే పాలు ఉంటాయి కదా, పూటకి ఏడు ఇచ్చేటి, అలాంటి దానికి ఒక 2-3 రోజులు పెడతారు చిన్నప్పుడు.
రొమ్మున్నర దానికి సరిపోయాన్ని ఇడిచి పెడతాం, ఎక్కువ ఇడవము. దాన్ని అందాజ మీద ఇడిచి పెడతాం. ఎక్కువ ఇచ్చేదాన్ని ఏం చేస్తాం, ఓ రొమ్ము కూడా మెద కూడా వెండి ఇడిచి పెడతాం. ఆ సగం రొమ్ము కూడా సరిపోతుంది దానికి.
ఎక్కువ ఇచ్చేదానికి అంటే మూమెంట్ని బట్టి తీస్తాం.
ఎక్కువ ఇచ్చేదానికి మూమెంట్ని బట్టి ఆ బర్రె రొమ్ములు ఎన్ని పాలు వెళ్తున్నాయి, ఇప్పుడు 3 రొమ్ములు వింటే ఎన్ని లీటర్లు అవుతున్నాయి అందాజ తెలుస్తుంది మనకు.
అవును,
అందాజ తెలిసినాక ఇప్పుడు ఎంత 2 లీటర్లు వెళ్ళినాయి అనుకో, ఆ రొమ్ము కూడా మెదుగా విండి ఇడిచి పెడతాం. ఒక లీటర్ లీటర్న్నర పాలు మస్తు అవుతాయి దూడ.
ఒక దూడకు లీటర్ లీటర్న్నర వదిలిపెడితే మస్తు అవుతాయి.
లీటర్ అప్పుడు ఫస్ట్ పుట్టినప్పుడు అయితే.
పుట్టినప్పుడు పెద్దగా కొద్దీ
పెద్దగా అయ్యే కొద్దీ ఇక అది మేత పడుతుంటే పాలు తక్కువ చేసుకుంటూ వస్తాం.
తక్కువ చేసుకుంటూ వస్తారు. 3 మేత పెట్టినాక మొత్తం తగ్గింపు చేస్తారా? పూర్తిగా పెట్టినాక?
మేత పట్టి పూర మేత పట్టిన దాకా ఇడిచిపెట్టుకుంటూ వస్తాం కొన్ని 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 కొన్ని. పూర మేత పట్టినాక గట్టిగా తింటుంది మేత. మేత తిన్నప్పుడు ఏం చేస్తాం, మొత్తం బంద్ చేస్తాం ఇక పాలు. ఫస్ట్ చేపిన దాకా చీకుతుంది. చేపిన దాకా చీకినాక ఇన్ని చీకుతుంది, లాస్ట్ కొన్ని ఇడిచిపెడతాం. ఆ లాస్ట్ కూడా చీకుతుంది, అది సరిపోతాయి కదా దానికి. దాన పెడతా, దాన స్టార్ట్ చేస్తాను నేను. దాన ఏం చేస్తా, పాలు బర్రె పాలు తగ్గుతుంటే పాలు ఎక్కువ విత్తుంటే దాన స్టార్ట్ చేస్తా. అయితే ఫస్ట్ ఏం చేస్తుంది అది, దూడ పెట్టంగానే దాన తినదు. అయితే ఏం చేస్తాం, ఇట్లా బర్రకి వేసేటప్పుడు దాంట్లోకి సపరేట్ ఇట్లా తీసి ఇట్లా పట్టుకొని కొద్దిగా ఇట్లా ఇట్లా పెట్టేస్తాం, నోట్లో పెట్టేస్తాం దానికి.
మళ్ళీ పెట్టేస్తారు.
నోట్లో పెట్టేస్తే ఏమవుతుంది అంటే ఇక సపరిస్తుంటాయి అప్పుడప్పుడు. సపరిసుకుంటా సపరిసుకుంటా రోజింత రోజింత ఇట్లా వేస్తుంటా తింటుంటుంది.
అట్లా
నోట్లో పెడుతుంటా గోళీలు ముద్దలేక చేసి ఇట్లా నోటు చాపి నోట్లో వేస్తా, ఇక సపరిసుకుంటా తింటుంటుంది. ఇక ఒకనాడు ఏం చేస్తా, బకెట్లు వేసి ముంగల్నే పెడుతుంటాం అన్నట్టు. బకెట్లో ముంగలు వేసినప్పుడు ఏం చేస్తుంది, తినదు అది, నాలుకతో నాకుతుంది అది దూడే. నాక్కుంటా నాక్కుంటా ఇక అది పులుపు తలుగుతుంటుంది దాన. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా 2 బుక్కలు నాడు 2 బుక్కలు నాడు 3 బుక్కలు రోజు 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 పెంచుతుంటుంది అది, ఇక పెంచుతుంటుంది ఇక దూడే. ఇక పాలు మొత్తం బంద్ చేస్తుంది ఇక అప్పుడు. ఇక barre చేపిన దాకానే పాలు గుంజుతాము. barre చేపంగా దూరంగా చేస్తాం, పాలు మొత్తం బంద్ చేస్తాం. ఇక
ఎంత ఇస్తావు ఒక దూడకు దాన మంచిగా తింటేటప్పుడు
మంచిది అంటే ఒక దూడకు ఒక అర్ధ కిలో పావు కిలో వేసేస్తాం.
ఫస్ట్?
అదే దాన్ని పెట్టి తింటుంటే పోతే వేస్తుంటాం అన్నట్టు. అదే దూడ పెరుగుతుంటే దాన వేస్తుంటాం. అది గడ్డి తింటుంటుంది, దాన తింటుంటుంది. ఇక
అట్లా ఎన్ని రోజుల వరకు ఇస్తావు, ఎంత ఇస్తావు?
ఇప్పుడు వరకు వేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఎంత, ఇప్పుడు 8 నెలలు 7 నెలల దూళ్ళు ఉన్నాయి ఇప్పుడు. ఇవి బయట ఉన్న దాంట్లో కూడా పెద్ద పడ్డలకు అన్నిటికీ వేసిన.
పెద్ద దూడలకు వేస్తావా?
పెద్దగా అయినాక పాలు మర్చిన దాకా వేస్తూనే ఉంటాయి ఇటుకి దూళ్ళకు.
పాలు మంచినాక ఏమేయవు,
ఏ బంద్ చేయను, వేస్తూనే ఉంటాయి. ఇక కంటిన్యూగా వేస్తా.
పెద్దలు కంటిన్యూ వేస్తావా? ఎన్ని కిలోలు వేస్తావు పెద్దగా అయిన?
పెద్ద గిన్నె అయినాక ఏం చేస్తా, ఒక బకెట్ వేస్తా. ఒక 10 కిలోల బకెట్ తీసుకొస్తా. 10 కిలోల బకెట్ ఇప్పుడు ఈ దూలకు అన్నిటికీ వేసేస్తా.
ఒక్కో దానికి ఒక కిలో లెక్కన పెద్దగా అయిందని.
10 కిలోలు ఒక్కొక్క దానికి ఒక కిలో వేస్తా.
ఎన్ని రోజులకు ఇప్పుడు ఇది దాని మెడిసిన్ ఇస్తావా చిన్న పిల్లలకు?
మెడిసిన్ అనేది ఏముండదు. ఇప్పుడు నెల దాటంగానే నటల మందు ఇస్తాం. నటల మందు ఇప్పుడు ఆర్ఎంపీ ఉంటారు కదా, గోపాలమిత్ర, వాళ్ళ దగ్గర పోయి తీసుకొస్తాము. ఒక 10 ml అది సిరంజితో గుంజి barre దూడ జీకేటప్పుడు అందులో సిరంజితో గుంజేస్తాము. అందులో కొట్టేసి నోట్లో పెడితే తాగుతుంది. తాగంగానే మళ్ళీ barre పాలు పిండంగానే ఇచ్చి పెడితే మళ్ళీ
ఎన్ని రోజులకు ఇస్తావు అట్లా ఫస్ట్ సారి?
నెల దాటంగానే ఇస్తా.
నెల దాటంగానే. నెల దాటంగానే ఇచ్చి ఎన్ని నెలలకు ఒకసారి ఇస్తారు?
నెలకు ఒకసారి అంటే 2 నెలలకు ఒకసారి,
2 నెలలకు ఒకసారి. అట్లా ఎన్ని రోజులు ఇస్తారు?
అట్లా ఒక 3 నెలలు 4 నెలలు ఇస్తాం.
3, 4, 4 నెలలు ఇస్తారు. మీ తర్వాత తర్వాత ఇస్తారా, బంద్ చేస్తారా?
5 నెలల వరకు ఇస్తాం. తర్వాత ఏమి ఇయ్యం ఇక, ఏమి ఇయ్యం ఇక.
బంద్ చేస్తారు, ఏమి ఇయ్యరు. ఇది దూళ్ళు ఈ పుట్టినప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు బయటగా అవుతాయి?
పెద్దగా అవుతాయి అవి.
బయట కట్టి ఈసారికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? పుట్టిన కానించి
ఇది పుట్టినాక 3 ఏళ్ళకి కడుతుంది, 3 సంవత్సరాలు కడుతుంది.
3 సంవత్సరాలకు కడుతుంది,
4వ సంవత్సరం barre కడుతుంది, ఈంతది.
4 సంవత్సరం ఇంతది.
ఈంతది.
పుట్టిన కానించి ఒక 4 సంవత్సరాలు దాటితే బర్రె అవుతుంది.
4 సంవత్సరాలు చాదాలి. 4 సంవత్సరాలు అయితే barre ఈంతది, పాలే ఇస్తుంది.
బర్రె అవుతుంది.
ఇక అప్పుడు 4 సంవత్సరాలు కరెక్ట్ 3 ఏళ్ళకి కడుతుంది.
పాలిస్తుంది. 4 సంవత్సరాల వరకు బర్రె పాలిస్తుంది.
3 ఏళ్ళకి కట్టినాకేమో 4వ సంవత్సరం రన్నింగ్లో ఈనేస్తుంది ఇది.
మీ షెడ్ల అయినాయా?
అయినాయి,
ఇప్పుడు సాస్తారు అంటారు కదా, ఎన్ని అయినాయి?
ఇప్పుడు అయినాయి. ఇప్పుడు 1 4 అయినాయి, 4 అయినాయి,
4 అయినాయి. సో 6-7 సంవత్సరాలకైతే ఒక 4 బర్రెలు అయినాయి మీకు.
4 barrelu అయినాయి.
ఇప్పుడు దానాలు ఏమేమి ఇస్తారు దీంట్లకు?
దానా కందిచున్ని, పత్తి పిట్టు, గోధుమ పొట్టు, మక్క, ఇవి తౌడు, 5 రకాలు వేస్తాం.
5 రకాలు ఇస్తారా? మిక్స్ చేస్తారు.
డ్రమ్ములు వేసి పోసి మిక్స్ చేసి నైట్ నానబెడతాము. పొద్దుగాల పాలలో వచ్చే టైంలో వేసేస్తాం.
పాలు వచ్చే టైంలో ఎంత వేస్తారు ఒక్కో దానికి?
ఒక్కొక్క దానికి ఒక బకెట్ వేస్తాం, ఒక 2 కిలోలు 3 కిలోలు వేస్తాం.
2 కిలోలు 3 కిలోలు ఒకసారి వేస్తారు, రెండు సార్లు వేస్తారు రోజు?
ఒకటేసారి నైట్ టైం పొద్దుటి పూటనే వేస్తాం.
పుట్టిన 2-3 కిలోలు వేస్తారు. అంటే పాలు ఎక్కువ ఇచ్చేదానికి ఎక్కువ,
3 కిలోలు బర్రెకు ఒక 3 కిలోలు. బర్రె పాలు ఇచ్చిన వాటికి కూడా వేస్తాం దానికి. ఏ బర్రె ఎక్కువ పాలు ఇస్తుంది, దానికి ఏ వేస్తే ఎక్కువ ఇస్తుంది అని దానికి వేస్తుంటాం అన్నట్టు.
ఎక్కువ ఇచ్చేదానికి కొంచెం ఎక్కువనే వేస్తారు, తక్కువనే వేస్తారు.
ఎక్కువ ఇచ్చేదానికి ఎక్కువనే వేస్తాం, తక్కువ ఇచ్చేదానికి తక్కువనే వేస్తాం. అట్లా.
ఆహా. మేత ఏమేమి వాడుతారు?
మేత ఇప్పుడు సూపర్ నేపరు మళ్ళా అది లూసన్ గడ్డి, సూపర్ నేపరు, ఇక ఒట్టి గడ్డి, సొప్ప అన్నీ వేసి కుట్టి కొడతాం. కుట్టి కొట్టి గాడీలలో పోస్తాం. గాడీలలో పోసి జర అంత ఇక కుట్టి పోసుకున్నాం, ఒక ఒట్టి కుట్టి పోసుకున్నాం. అది మిక్సింగ్ చేసి పొద్దుగాల పాలు పిండుకొని పోగానే నీళ్ళు ఆపి, తవుడేసి నీళ్ళు ఆపి కట్టేసి మళ్ళా బర్ర కడిగి
సూపర్ నేపియర్ కుట్టి కలిపి మిక్సింగ్ చేసి వేస్తారు. రోజుకి ఎన్నిసార్లు వేస్తారు అట్లా?
రోజుకు 3 సార్లు వేస్తాం.
3 సార్లు. 3 సార్లు పచ్చిగడ్డి కుట్టి 2 మిక్సింగ్ చేసి వేస్తారు.
మిక్సింగ్ చేసి వేస్తాం.
ఇడుస్తారా బర్రెని?
ఇప్పుడు ఇడవం, ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడినాక బర్ర బయట గడ్డి వచ్చిందాక ఇడవం ఇక.
ఆనాకాలం గడ్డి ఉన్నప్పుడు భూమి మీద ఇడుస్తారు.
భూమి మీద ఉన్నప్పుడు భూమి మీదనే ఒక 20-50 ఎకరాలు కొంటాం, 30-40 ఎకరాలు కొంటాం బయట. కొని ఏం చేస్తాం, 2000కి ఎకరం, 1500కి ఎకరం అట్లా ఉంటుంది. అట్లా కొనేసి బర్రెని ఇడిచి మేపుకొస్తాం.
అంటే ఇడిచినప్పుడు కూడా కుట్టి కొనుక్కొస్తారా?
ఇప్పుడు అప్పుడు ఏం కొనుక్కరాం ఇక, చేతిగడ్డి ఉండదు ఇక. అప్పుడు ఇడిచి కొట్టుకపోయి మేపుకొస్తాం. పొద్దుగాల 8 గంటల 7 గంటలకు కట్టిడిచి 11, 12 గంటల దాకా మేపి కొట్టుకొచ్చి మళ్ళీ నీళ్ళు ఆపి కట్టేస్తాం ఇక.
ఆహా.
కట్టేసి మళ్ళీ 2 గంటలకు కట్టిడిచి మళ్ళీ మేపుకొచ్చి మళ్ళీ కట్టేస్తాం. ఇక గడ్డి ఏమేం అప్పుడు ఇక గడ్డి ఏమేమి సూపర్ నేపర్ ఏమేమి ఇక అప్పుడు ఏమేమి ఇక అది భూమి మీదనే మేసి వస్తుంది.
గడ్డి ఏమి అంటే సూపర్ నేపియర్ వేస్తారా? ఇప్పుడు ఏ గడ్డి వేయవు. ఆహా.
ఆ గడ్డి వేసినా మేయవి ఇక అప్పుడు. ఇప్పుడు నువ్వు భూమి మీద వేయకుండా ఈయనే కొట్టి మేపినాం అనుకో, ఈయనే కొట్టేసి అది బయటికి ఇడవకుండా వేస్తేనే తింటాయి, లేకుంటే తినేవి కాదు.
ఆహా.
బయట మేసి వచ్చినాయి అనుకో, నువ్వు ఎంత కోసుకొచ్చి చేసినా ఏది వేసినా తినేవి కాదు, తినేవి.
తినవు. ఇప్పుడు కుట్టి ఎండాకాలం ఎన్ని నెలలు వేస్తారు?
ఎండాకాలము వచ్చేసి ఒక 3 నెలలు 4 నెలలు మేస్తాయి.
3 నెలలు 3-4 నెలలు వేస్తారు. ఎంత కేజీ పడుతుంది?
ఎంత కేజీ ఎప్పుడు అప్పుడా ఇప్పుడా కేజీ ఇప్పుడు ఏముంది, ఇప్పుడు 9 రూపాయలు 10 రూపాయలు, 10 రూపాయలు ఉంటుంది.
9-10 రూపాయలు.
ఆ ఖాళీ కుట్టి ఒట్టి కుట్టికే 10 రూపాయలు. ఇప్పుడు పచ్చి చూసుకుంటే 15 రూపాయలు పడుతుంది, 15-20 రూపాయలు పడుతుంది ఒక కిలోకు. 15 రూపాయలు పడుతుంది ఖచ్చితంగా పచ్చిదాన్ని చూసుకుంటే.
అంటే మీరు మీ దగ్గర ఉన్న దాన్ని కలిపితే మీ
మా దాన్ని బట్టి బయట కొంటే అయితే అట్లా. ఇక మేమే అలుక్కుంటాం కాబట్టి సొప్ప గడ్డి మాదే, సొంతం గడ్డి, మేము బయట పచ్చిగడ్డి ఏం కొనము, మాదే కొట్టుకొని చేసుకుంటాం.
ఈ ఎండాకాలం 3 నెలలు కుట్టి కొంటారు. ఇప్పుడు ఎంత కేజీ పడుతుంది అంటారు ఓన్లీ కుట్టి వరకు?
ఓ 12-13 రూపాయలు పడతాయి ఇక.
ఎన్ని టన్నులు వాడతారు ఒక నెల?
నెలల ఒక 3 టన్నులు తింటాయి.
ఒక 3 టన్నులు తింటాయి.
సూపర్ నేపియర్ ఎన్ని ఎకరాలలో ఉంది?
ఇప్పుడు ఒక 2 ఎకరంన్నర ఉంటుంది. ఇప్పుడు ఒక అర్ధ ఎకరం, ఒక ఎకరమేమో లూసన్ గడ్డి ఉంది, ఒక అర్ధ ఎకరమేమో సూపర్ నేపియర్ ఉంది.
ఎకరన్నర. సూపర్ నేపియర్ మొత్తం ఎకరం ఉంది.
ఎకరం ఉంది.
సరిపోతుందా 8 బర్రెలకు?
సరిపోతుంది, బర్రెలకు సరిపోతుంది.
ఇప్పుడు మినరల్ మిక్చర్ కానీ కాల్షియం కానీ ఇస్తారా బర్రెలకు?
ఇస్తాం. అవి కూడా తెచ్చి అప్పుడు ఒక 2 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి, నెలకు ఒకసారి ఏమి ఇయ్యము. కాలుష్యం బర్రె తగ్గితేనే, బర్రె డౌన్ అయితేనే ఇస్తాం. అది కూడా ఎప్పుడెప్పుడు బర్రె పాలు ఇస్తప్పుడు ఒక 2 నెలలు దాటినాక పాలు ఎక్కువ బర్రె ఎక్కువ ఇచ్చే బర్రె ఏం చేస్తుందంటే జల్దీ డౌన్ అవుతుంది.
ఎప్పుడెప్పుడు ఇస్తారు?
అది డౌన్ అయినప్పుడు అది ఎక్కిస్తాం. అది కాలుష్యం డాక్టర్ని తీసుకొచ్చి దానికి గ్లూకోజ్ లెక్కనే ఉంటుంది అది, దాన్ని పెట్టేస్తాం.
ఇస్తారు, కాల్షియం ఎక్కిస్తారు.
ఇక ఒక బర్రెకు ఒక గ్లూకోజ్ పెట్టేస్తే అయిపోతుంది.
దానాలగిన ఏం వాడరు కాల్షియం
దానాలో ఏం పోయాం, దానాలో కాలుష్యం అని ఉంటే దానాలో ఒక దాన పెడతాప్పుడు దాంట్లో కూడా ఇస్తే తినేస్తాయి.
వేస్తారా?
వేస్తాం, వేస్తాము.
ఎంత వేస్తారు?
ఒక బర్రెకు ఒక అర్ధ లీటర్ అట్లా పోస్తాం, పావు లీటర్ అట్లా పోసేస్తాం.
అంటే అది మీరు కొనుక్కొచ్చి ఒక అర్ధ లీటర్ అంతా ప్రతిరోజు వస్తారా?
ఇక మేము ఎక్కువ పోయము. ఇట్లా డాక్టరు క్యాంప్ వేస్తారు కదా, వేసినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు ఇస్తారు. ఇస్తే ఇది బర్రెలకు పోయిర్రు ఇలా అని అంటే పోస్తాం అంతే. బయట అయితే నేనైతే ఏం కొనుక్కరాను.
సపరేట్గా అయితే కాల్షియం ఎప్పుడు తెచ్చుకోలేదు.
ఇక గడ్డి మనదే ఉంటుంది, అన్నీ మన ఒక దానం కొనుక్కొస్తాం, పాలైనా వేసుకొస్తాడు. నెలలో ఒక 12 బస్తాలు తింటాయి బర్రెలు. అవుతుంది. ఇక దాంట్లో ఒక 10 8 రోజులు అవుతుంది, ఒక 2 క్వింటాలు 3 క్వింటాలు వేస్తే.
ఈనప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకుంటారు బర్రెలకు?
ఈనప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకుంటాం బర్రెలకు? ఈనప్పుడు ఇక ఒక వారం రోజులు బెల్లం పెడతాం, ఒక 2 రోజులు 3 రోజులు. ఒక బర్రెకు ఒక 4 కిలోలు 5 కిలోల బెల్లం పెడతాం.
అంటే ఒకటేసారా
ఒకటేసారి అంటే ఒకనాడు తప్పించి ఒకనాడు వేస్తాం.
కిలో కిలో వేస్తారా? ఎంత
ఒకసారి వేసుకున్నప్పుడు 50 కిలోలు వేసుకొచ్చుకుంటాం బెల్లం. పాలైనా వేసుకొస్తాడు చెప్తే. వేసుకొచ్చినప్పుడు ఏం చేస్తాము, బర్రెకు వేసేస్తాం, ఏంది బెల్లం వేసేస్తాం.
ఈనప్పుడు ఎంత వేస్తారు?
ఈనప్పుడు వేస్తే ఏమైతే వేసినప్పుడల్లా ఒక కిలో వేస్తాం.
వేస్తారు వారం రోజులు, డే బై డే.
వారం రోజులు, ఒక 4 రోజులు 5 రోజులు వేస్తాం. వేసి ఏం చేస్తాం, అది ఉంటుంది కదా, అది మైల అనేది బర్రె సాపు వెళ్ళిపోతుంది. ఆ బర్రె కూడా ఈనంగానే ఏం చేస్తుంది, పాలు వెంటనే వెళ్ళాయి. ఒక వారం రోజులు ఒక నెల రోజులు దాటినాక పాలు, ఒక 20 రోజులు దాటాలి పాలు ఇవ్వాలంటే. బర్రె ఇవ్వాలంటే 20 రోజుల తర్వాత ఇస్తుంది. ఏంటంటే పాలు పెరుగుతుంటాయి అన్నట్టు, వెంటనే ఏకదమ్మున పెరిగాయి పాలు. ఇప్పుడు బెల్లం వేసి ఆ మైలంతా కొట్టుకపోవాలి, బర్రె ఒక సద్దపిండి అది ఇది కలిపి పోస్తాం. ఈనప్పుడు పోస్తే ఆ మైలంతా పోతుంటే ఇక బర్రె సెట్ అయిపోతుంది. ఇక అప్పుడు
ఇప్పుడు పొదుగు వాపు కానీ బర్రెలకు ఏమన్నా వ్యాధులు కానీ ఏమన్నా వస్తాయా?
వస్తాయి వస్తాయి కానీ బర్రెలకు చాలా తక్కువ. ఏమన్నా అయిందనుకో డాక్టర్ ఫోన్ చేస్తే మన ఆర్ఎంపీ ఉంటాడు, ఆయన వస్తాడు. ఆయన వచ్చినా కానీ ఆయనను కూడా నమ్మ నేను. వచ్చిండంటే పెద్ద డాక్టర్ ఫోన్ చేపిస్తే ఇక్కడికి వచ్చినాక బర్రెకి ఇది ఇట్లుంది, ఇది ఇట్లుంది, దీన్ని మరి ఏమి వేయాలి సార్ అని ఆయన అడిగిపిస్తా ఆయనతో. అడిగిపించినాక ఆయన చెప్తాడు, పలాని మందులు ఇయ్యి, పలాని గోళీలు వేయరు అంటే ఆయన చెప్తే అప్పుడు వేస్తే చెప్పి వేపిస్తాను నేను అంతే.
ఎప్పుడైనా వస్తాయా అట్లా ఎప్పుడో ఒకసారి?
వస్తాయి వస్తాయి వస్తాయి.
అంటే డాక్టర్ని సంప్రదించి ఇంకేమైనా వస్తాయా బర్రెలకు?
బర్రెలకు ఇంకేం వస్తాయి, ఇక ఏం రావు బర్రెలకు, అంత తక్కువ. ఆవులకైతేనేమో ఎక్కువ వస్తాయి, ఈ బర్రెలకు ఏం రావు. తింటాయి మంచిగానే. ఇక ఈ గడ్డిలగిన బయట పచ్చగడ్డి మీద ఉన్నప్పుడు ఏం చేస్తాయి అంటే అలా పురుగులు గిన్నె ఉంటాయి, జరుగుతాయి అవి. పురుగులు తింటాయి. పురుగులు గిన్నె కడుపులోకి పోయిందనుకో కడుపు ఉబ్బ పెడతాయి, మెయ్యయి. ఇక అది ఆ పురుగు అనేది ఉబ్బుతుంది, కడుపు ఉబ్బి ఇబ్బంది పెడుతుంటుంది ఒక 2 రోజులు, ఒక 10 15 రోజులు.
ఏం చేస్తారు అప్పుడు?
ఇక ఏం చేస్తాము, ఇక అదే తక్కువ అవుతుంది. ఏమన్నా ఇక మందులు సోడా అదో ఇదో పోసేస్తాం, తగ్గుతుంది ఇక. రెండోటి బర్రె నిర్పలం గిన్నె ఉంటుంది, చిలకల భూమి మీద మనం బర్రెల గడ్డి కోసుకొచ్చినా ఉంటుంది, అది తింటే బర్రె పుర్రు కొడతాయి. పురుగు కొడితే ఏం చేస్తాయి, పాలు మొత్తం గుంజేస్తాయి. ఇక పాలు దెబ్బతింటుంది. ఇక దాని తగ్గట్టు మళ్ళీ దానికి మందులు ఇప్పియాలి, అది చేయాలి, చేయాలి. ఇక బర్రెకు పెద్ద రోగాలు అనేది ఏముండవు.
ఇవి కడుగుతారా?
ఆ రోజు కడుగుతాం, రోజు 2 సార్లు కడుగుతాం.
ఎన్నిసార్లు కడుగుతారు? రోజు 2 సార్లు. ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ బర్రెల దగ్గర ఏమేం చేస్తారు పనులు?
బర్రెల దగ్గర పొద్దుగాలనే వస్తాం, పెండ తీస్తాం. పెండ తీసి దానేస్తాం. దానేసి నీళ్ళు తాపుతాం బర్రెకు. మళ్ళీ నీళ్ళు తాపినాక పాలలో వస్తారు, కడిగేస్తాం అప్పటికే బర్రె. కడిగేసినాక పాలలో వచ్చి పాలు పిండుకొని పోతారు. పాలు పిండుకొని పోయినాక మళ్ళీ కుట్టి కొట్టి పోస్తాం.
కుడి కుడి వస్తారు. రోజు ఖచ్చితంగా 2 సార్లు కడగాలి.
2 సార్లు కడగాలి.
మీరే చేసుకుంటారు ఇక్కడ?
మేమే ఓన్ మేమే చేసుకుంటాం, ఎవరిని పెట్టుకోము ఇక, అది మేమే చేసుకుంటాం.
ఇప్పుడు రోజు మీకు ఎన్ని లీటర్లు అవుతున్నాయి పాలు?
బాగా 20 లీటర్లు అవుతాయి పూటకు, 20 లీటర్లు అవుతాయి.
20 లీటర్లు. ఒక్క లీటర్కి ఎంత పడుతుంది?
ఒక లీటర్ 50 రూపాయలు పడుతుంది.
50 రూపాయలు. పూటకి 20 అంటే 2 పూటలు కలిసి 40. 40 లీటర్లకు ఎంత వస్తుంది?
40 లీటర్లకు 2000 వస్తాయి.
2000 వస్తాయి. 2000 ఎంత పడుతుంది ఖర్చు మీకు?
ఖర్చు దాని ఖర్చు ఒక 600-700 పోతుంది.
600-700 పడుతుంది. రోజుకు ఒక 1400-1500 మిగిలితే?
మిగులుతాయి, మిగులుతాయి.
14-15 నెల ఎంత మిగులుతుంది మరి మీరు ఈ బర్రెల మీద రోజు 4 వస్తాయి?
రోజు 4 వస్తే 35,000 40,000 దాకా మిగులుతాయి.
ఖర్చులు కూడా 30, 35, 40,000, 40,000 దాకా మిగులుతాయి. ఇప్పటి వరకు ఎప్పుడు ఇంతే మిగులుతాయా?
ఇప్పుడు బర్రు ఫస్ట్ ఇన్నప్పుడు ఏం చేస్తాయి, ఒక 2 నెలలు 3 నెలల దాకా ఫుల్ ఇస్తాయి, పాలు ఎక్కువ ఇస్తాయి. అప్పుడు పాలు తక్కువ అవుతుంటే డౌన్ తక్కువ అవుతుంటాయి ఇక.
తక్కువ అయితే మీకు ఎక్కువ ఎంతవరకు అయినాయి 8 బర్రెల మీద పాలు?
పాలు 50 లీటర్ దాకా పోస్తాయి.
50 లీటర్ల వరకు వచ్చింది. ఇప్పుడు తక్కువ ఎంత వచ్చింది మీకు ఈ బర్రెల మీద? ఈ 6-7 సంవత్సరాలు అవుతుంది అంటున్నావు కదా షెడ్ వేసి చేయబట్టి, ఈ మీకు బిల్లు తక్కువ ఎంత మిగిలింది, ఎక్కువ ఎంత మిగిలింది?
తక్కువ అంటే ఎప్పుడైనా మిగులుతుంది, కానీ జర గడ్డిని బట్టి ఉంటుంది. ఇక బర్రెలు కూడా అన్నీ సెట్ అయితేనేమో ఇస్తాయి, మిగులుతుంది. ఒకటి ఇచ్చే ఒకటి ఇయ్యపాయ కవరపా తిండికి దానికి దీనికి సెట్ అవుతుంది.
ఇంత అనేది ఏం లేదు.
ఏం లేదు. ఈ నెల ఎక్కువ వస్తాయి, ఈ నెల తక్కువ వస్తాయి అని ఏం లేదు. ఏమన్నా బర్రెలు అన్నీ పాలు తక్కువ అయితే ఏం చేస్తాము, మామూలుగా ఉంటే తీసేస్తాం, మళ్ళీ మంచి బర్రె తెస్తాం. అట్లా. ఇప్పుడు
బర్రెలు మామూలుగా ఇచ్చేవి ఉంటే తీసేసి వేరే తెస్తావు. ఎప్పుడు అదే ఉంచుకోవు, నువ్వు మారుస్తుంటావు.
ఏం ఉంచుకోము, మారుస్తుంటాం.
బర్రెలు కొనకరావాలన్నప్పుడు పాలు ఇచ్చేదాన్ని ఎలా గుర్తిస్తావు?
బర్రెను చూసి తీసుకుంటాం. ఎట్లా చూస్తామంటే బర్రెను తోలు బట్టి చూస్తాం. ఇట్లా తోలు పలచగా ఉండాలి బర్రె. కింద నరాలు అనేది చాలా దొడ్డుగా ఉంటాయి, నరాలు ఏర్పడతాయి ఇట్లా కిందంగా. ఇగో ఇట్లుంటాయి బర్రెకి, ఇగో నరాలు.
అట్లా నరాలు ఉంటే పాలు ఎక్కువ ఇస్తాయా?
పాలు ఎక్కువ ఇస్తాయి, దొడ్డుగా ఉండాలి.
పాల నరాలు అయితే
ఈ పాల నరాలు ఇవి. ఈ నరాలు చూసి బర్రెని తీసుకోవాలి.
బర్రె తీసుకోవాలి.
రెండోటి బర్రెది ముడ్డిపట్టు గట్టిగా ఉండాలి, మందం బాగుండాలి, ఎలుపుగా ఉండాలి బర్రె. వెడల్పులు ఉంటే పాలు మంచిగా ఇస్తుంది.
పాలు మంచిగా అట్లా చూసుకొని తెస్తే ఏదైనా సెట్ అయింది దగ్గర.
సెట్ అవుతుంది. మనం బర్రె ఇచ్చే పాలు ఇచ్చేదాన్ని చూసే తీసుకొస్తాము అట్లా. కొన్ని ఏం చేస్తాయి, బర్రెలు ఉంటాయి మాసుగా ఉంటాయి, దొడ్డుగా ఉంటాయి, ఆటంగా ఉంటాయి, కండబట్టి ఉంటాయి, కానీ అవి పాలు ఇయ్యయి.
పాలు ఇవ్వవు.
పాలు ఇయ్యయి. బర్రె ఎప్పుడే కానీ పాలిచ్చే బర్రె ఎప్పుడైనా బక్కగానే ఉంటుంది, దొడ్డుగా ఉండదు బర్రె. దొడ్డుగున్న బర్రె పాలు ఇయ్యదు, బక్క పలచగా ఉన్న బర్రెనే పాలు ఇస్తుంది ఎక్కువ.
అంతేనా? మీ చెట్ల ఏ జాతుల బర్రెలు ఉన్నాయి?
ఏవి ఇవన్నీ మన మామూలు జాతి, ఇవి
మామూలు బర్రెలే.
మామూలు బర్రెలే ఇవి.
అంటే ఈ ముర్రా
ముర్రా గిర్రా ఏం లేవు ఇంట్లో, మామూలు చిలక బర్రెలే ఇవి.
మామూలు చిలక బర్రెలేనా? పెద్ద ఏం తీసుకురాలి.
పెద్ద బర్రెలు ఏం తేలే ఇంకా. ఇది ఒకటి, అది హర్యానా బర్రె, ఇది ఒకటి ఉంది, ఒకటి బర్రె ఉంది.
ఒకటి ఉంది హర్యానా బర్రె, అన్ని మామూలు బర్రెలే, చిలక బర్రెలు. మన రైతులు చేసుకోవాలంటే ఎట్లుంది డైరీ?
రైతులు వేసుకోవాలనుకుంటే మనకి ఏం చేయాలంటే దగ్గరనే ఉండాలి గడ్డి. ఓ ఎకరా పొలం ఉండాలి దగ్గరనే, నీళ్ళు ఫుల్ ఉండాలి, చేసుకోవాలి. గడ్డి కోసుకొని ఆడదాడ వేసుకుంటట్టు ఉంటే మిలుగుతుంది.
మిగులుతుంది,
జీతగాన్ని పెట్టి గడ్డి మొత్తం కొనుక్కొచ్చి దాన కొనుక్కొచ్చి పెడితే ఏం మిలుగదు, అది ఆడికాడికి అవుతుంది, అది ఇక మీదనే పడుతుంది.
పడుతుంది, మీదనే పడుతుంది.
ఇంకా సొంతం ఉండాలి గడ్డి, సొంతం భూమి ఉండాలి, సొంతం గడ్డి ఉండాలి, అన్నీ ఉండాలి, సొంతం మనమే చేసుకోవాలి. అట్లా చేసుకుంటేనే ఇక ఆడికాడికి వెళ్తాయి. ఇక 1000, 10,000, 15,000, 20,000 మిగులుతుంటాయి అంతే. ఊట పెట్టుకోవాలనుకుంటే మన సొంతం ఉంటే ఒక 2 ఎకరాలు 3 ఎకరాలు గడ్డి పెట్టుకొని dairy ఉన్నందుకు ఒక ఇద్దరిని పెట్టుకోవాలి. ఇద్దరిని పెట్టుకుంటే పూటకు ఒక 50 లీటర్లు పోయొచ్చు. 50 లీటర్లు పోసినా నెలకు 1,00,000 రూపాయలు వస్తాయి అట్లా చేస్తే.
మన ఇప్పుడు మీ డైరీ చేసుకోవడం ఎట్లుంది అంటారు మీ అనుభవం?
మా అనుభవం అయితే మేము చిన్నప్పటి నుంచి అదే చేస్తున్నాము, మాకు లాస్ అయితే ఏముండదు.
చిన్నప్పటికి ఇదే చేస్తారు, లాస్ అనేది ఏం లేదు.
ఇదే చేస్తున్నాం, లాస్ అనేది ఏముండదు. ఎందుకంటే మనం చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఈసారి లాభం వచ్చింది, ఈసారి నష్టం వచ్చింది అని ఏముండదు మనకు. అట్లా
ఎప్పుడైతే లాస్ అయితే ఏం రాలే మీకు?
లాస్ అనేది ఉండనే ఉండదు బర్రెల చేసుకుంటే.
చేసుకుంటే.
చేసుకుంటే లాస్ అనేది ఉండదు. ఇప్పుడు ఏం చేస్తారు, కొత్తగా పెట్టిన వాళ్ళు ఏం చేస్తారు, ఈ పెండ ఓడేస్తాడు, ఈ గడ్డ ఓడేస్తాడు అని అందులో ఉంటుంది. టైంకు మేత వేయరు, అవి చెట్లకు కట్టేస్తారు. దానికి టైం మెయింటైన్ చేయండి, వేస్ట్ అవుతాయి బర్రెలు.
మంచిగా మనమే కష్టపడి చేసుకుని దగ్గర ఉండి చేసుకుంటే లాస్ అనేది ఏముండదు.
లాస్ అనేది ఏమి ఉండదు.
నేను పెండ తీయను ఇది తీయను అని మనసులో పెట్టుకొని చేసుకుంటే లాసే.
చేపించుకుంటే జీతగాని పెట్టినా కానీ మనంతా మంచిగా మెయింటైన్ చేయలేరు వాళ్ళు. అట్లా జీతగాని ఒకవేళ పెట్టుకున్నా కానీ ఎప్పుడు ఎంటుండి చూసుకుంటుండాలి, ఏది ఏమైంది, దానికి ఏమైంది, దీనికి ఎంత సరిపోయిందా, దానికి సరిపోనేసిరా వేయలేదా, టైము పాలు వింతప్పుడు కూడా పాలోళ్ళను కూడా పాలు విన్నప్పుడు మనం ఎంటుండి చూసుకోవాలి. వాళ్ళకి నమ్ముకుంటే దూడకి ఎక్కువ ఇడిచి పెడతారు. దూడకి ఎక్కువ ఇడిచి పెడితే బుడ్డగున్నప్పుడు ఏం చేస్తుంది, పాలు ఒక్కసారి ఎక్కువైనా కానీ కథం పాలు ఇక అరగాయి, దానికి పాలకు పాలే ఎరిగేస్తుంది అది ఇక సెట్ కావు ఇక. ఇక ఆ నుంచి దెబ్బతింటాయి దూడలు ఇక అట్లా.
అవిశెట్టి జంగయ్య గారు డైరీ కష్టపడి చేసుకుంటే మంచిగా ఉంటుందని చెప్తున్నారు. జీతగాళ్ళను నమ్ముకొని చేసుకుంటే అంత బాగుండదు, మన దగ్గర ఉండి చేసుకుంటే బర్రె షెడ్డు మంచిగానే ఉంటుందని చెప్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you అన్న.
Thank you.